హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే స్టోరీ ఒక ఆడవాళ్ల జీవితం ఎలా మారిపోతుందో చూపించే థ్రిల్లర్. మూవీ స్టార్ట్ అవుతుంది లోరీ అనే ఆడవాళ్లతో. ఆమె తన చిన్న చెల్లి ఎరిన్తో ఫిజీ టూర్కి వచ్చింది. ఇద్దరూ రెస్టారెంట్లో కూర్చొని మాట్లాడుతున్నారు. లోరీ, పీటర్ నన్ను మోసం చేస్తున్నాడు బోలెడంతా. ఇంకో అమ్మాయితో ఎఫైర్ ఉంది. ఎరిన్ షాక్, తెలిసి కూడా ఎందుకు అతనితో ఉంటున్నావు? లోరీ, అతనికి నాకు తెలిసిందని తెలీదు, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా. ఎరిన్, నాకిదంతా ముందే తెలుసురా, పీటర్ని ఆపడానికి ట్రై చేశా, కాని వినలేదు, నీకు బాధ కలగకూడదని చెప్పలేదు. లోరీ కోపంతో ఎరిన్ని తిట్టి పొడుస్తుంది. ఎరిన్ బాధపడి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఇద్దరి ఫ్లైట్. లోరీ ఎయిర్పోర్ట్లో ఎరిన్ కోసం వెయిట్ చేస్తుంది. ఫోన్ చేస్తుంది, కాని ఎరిన్ నిద్రలో ఉంది, ఫోన్ లిఫ్ట్ చేయదు. లోరీ ఒంటరిగా ఫ్లైట్ ఎక్కేస్తుంది. ప్లేన్ టేకాఫ్ అయిన కాసేపటికి టర్బులెన్స్ స్టార్ట్. అందరూ భయపడతారు. సీట్ బెల్ట్స్ బిగించమని అనౌన్స్మెంట్. లోరీ భయంతో సీట్ పట్టుకుని కూర్చుంటుంది. కాసేపటికి నార్మల్ అవుతుంది, కానీ మళ్లీ భారీ టర్బులెన్స్. ప్లేన్ తుఫానులో చిక్కుకుంటుంది. ఒక వింగ్కి నిప్పు అంటుకుంటుంది. పైలట్ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ ప్లేన్ కిందకు దిగుతూ జంగిల్లో క్రాష్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఎరిన్కి తెలుస్తుంది చెల్లి ఉన్న ప్లేన్ క్రాష్ అయ్యిందని. శోధనలు చేసినా ప్లేన్ దొరకలేదు. అధికారులు సముద్రంలో పడిపోయి ఉంటుంది, అందరూ చనిపోయారు అని డిక్లేర్ చేస్తారు. ఇన్సూరెన్స్ కంపెనీ లోరీని డెడ్ డిక్లేర్ చేస్తుంది. పీటర్ ఎరిన్కి నీ చెల్లి పోయింది, భూల్ జావ్ అంటాడు. కానీ ఎరిన్ నమ్మదు, చెల్లి బతికే ఉంది. ఎరిన్ సొంతంగా ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఒకరోజు తెలుస్తుంది లోరీ క్రెడిట్ కార్డ్ ఫిజీలో ఒక ఊరి షాప్లో యూజ్ అయిందని. ఎరిన్ పీటర్కి చెప్తుంది. పీటర్ ఎవరో కార్డు దొంగతనం చేసి యూజ్ చేశారు అంటాడు. ఎరిన్ నమ్మదు. తను ఫిజీకి బయలుదేరుతుంది. సీన్ కొన్ని నెలలు బ్యాక్. ప్లేన్ క్రాష్ తర్వాత లోరీకి కళ్ళు తెరుస్తాయి. ప్లేన్ నుంచి బయటకు వస్తుంది. ఆమెకి పెద్దగా గాయాల్లేవు. పైలట్, ప్లీజ్ లోపలున్న వాళ్ళని బయటకు తీయడానికి హెల్ప్ చేయి. లోరీ లోపలికి వెళ్లి చూస్తుంది. చాలామంది చనిపోయారు, కొందరు గాయపడ్డారు. ఆమె సహాయంతో కొందరిని బయటకు తీస్తారు. మొత్తం ఆరు మంది బతికారు. వాళ్లు ఒక ఐలాండ్ మీద ఉన్నారని తెలుస్తుంది. జాక్ అనే బండి డాక్టర్ అందరి గాయాలకు ట్రీట్మెంట్ ఇస్తాడు. ఫిలిక్స్ అనే బండి దగ్గర చాకు, స్పేర్ గన్నున్నాయి. అందరూ అతనిపై సందేహం. ఫుడ్ చాలా తక్కువ, రేషన్ చేసుకుని తింటారు. ఎబర్ అనే అమ్మాయి బాగా గాయపడింది. ఆమె బేబీ ఆకలితో ఏడుస్తుంది. లోరీ బేబీని ఓదార్చడానికి జంగిల్లోకి టేక్ చేస్తుంది. అక్కడ మొసలి కనిపిస్తుంది. భయపడి పరిగెడుతుంది. అందరికీ చెబుతుంది. సముద్రంలో ఒక బోట్ కనిపిస్తుంది. హైట్ పేస్కి వెళ్లి ఫైర్ వెలిగించాలని ట్రై చేస్తారు. లోరీకి లైటర్ ఉందిగాని బ్యాగ్లో లేదు. అందరూ ఒకరినొకరు సందేహిస్తారు. బోట్ వెళ్లిపోతుంది. ఫిలిక్స్ గన్తో మత్స్యలు పెడతాడు. లోరీ పండ్లు తెస్తుంది. చెట్టు మీద చాక్లెట్ దొరుకుతుంది. ఎవరో దాచారని అందరూ గొడవ పడతారు. జాక్ నేను దాచాను అని లై చెప్తాడు. లోరీకి తెలుసు అది అబద్ధమని. జాక్ సముద్రంలోకి వెళ్లి సూసైడ్ చేసుకుంటాడు. భార్య క్రాష్లో చనిపోయింది, తను భారమని ఫీలయ్యాడు. సముద్రంలో ఒక కంటైనర్ కనిపిస్తుంది. లోరీ దూకి వెళుతుంది, కానీ తెలియదు. డూబుతుంది. ఫిలిక్స్ సేవ్ చేసి కంటైనర్ తెస్తాడు. లోపల హెయిర్ డ్రయర్స్. ఫిలిక్స్ వాటి వైర్స్తో రాఫ్ట్ తయారు చేస్తాడు, ఒక్కడే ఎక్కి అంత. అందరూ డిసైడ్. ఫిలిక్స్ వెళ్లి హెల్ప్ తెస్తాడు. లోరీకి మత్స్యలు పట్టడం నేర్పిస్తాడు. లోరీకి ఫిలిక్స్ మీద లైక్ కలుగుతుంది, ఫిలిక్స్కి లోరీ మీద.
ప్రెజెంట్. ఎరిన్ ఫిజీలోని ఆ షాప్కి వెళ్తుంది. సీసీటీవీ చూసి క్రెడిట్ కార్డ్ యూస్ చేసినవాడు పైలట్ మైక్ అని తెలుస్తుంది. మైక్ ఇంటికి వెళ్తుంది. అక్కడ లిలీ అనే అమ్మాయి తను మైక్ కూతురు అని చెప్తుంది. ఎరిన్ ఫోటో చూపిస్తుంది. మైక్ ఇంకో ఇంటికి వెళ్తారు. అక్కడ డబ్బుల బ్యాగ్ దొరుకుతుంది. లిలీకి సందేహం. గన్ తీసి ఎరిన్ మీద గురిపెడుతుంది. మైక్ వచ్చి లిలీని కొట్టి ఫెయింట్ చేస్తాడు. డబ్బుల బ్యాగ్ తీసుకుని ఎరిన్ని బైక్లో ఎక్కించి పారిపోతాడు. దారిలో ఎరిన్ లోరీ గురించి అడుగుతుంది. మైక్, లోరీ చనిపోయింది, నేను మాత్రమే బతికాను, నీ ప్రాణానికి డేంజర్, వెళ్ళిపో. ఎరిన్ ఫోన్లో ఒక అమ్మాయి కాల్, నన్ను ఇంట్లో లాక్ చేశారు, మీరు వస్తే వదిలేస్తారు. అది మైక్ నిజమైన కూతురు. మైక్ వెళ్తాడు. ఎరిన్ని బయట వదిలేస్తాడు. లోపలికి వెళ్తాడు. లిలీ గన్ తీసుకొని ప్లేన్ క్రాష్ అయిన ఐలాండ్కి తీసుకెళ్ళు, లేదంటే నీ కూతురుని చంపేస్తా అంటుంది. మైక్ ఒప్పుకుంటాడు. ఎరిన్ దాక్కొని ఫాలో అవుతుంది. వాళ్ళు ప్లేన్ హైర్ చేసి ఐలాండ్కి వెళ్తారు. ఎరిన్ దాక్కొని ప్లేన్లో ఎక్కేస్తుంది. ఐలాండ్లో ల్యాండ్ అవుతారు. లిలీ డానియల్ని వెతుకుతుంది. మైక్ లిలీని అలా వదిలేసి పారిపోదలుచుకుంటాడు. ఎరిన్ లోరీని వెతుకుతుంది. ఐలాండ్లో లోరీ, ఫిలిక్స్, డానియల్, ఎబర్ నలుగురు కపుల్స్లా హ్యాపీగా ఉంటున్నారు. జోపడి కట్టుకున్నారు. మైక్ చనిపోయాడని అనుకుంటున్నారు. డానియల్, ఎబర్ ఎప్పటికీ ఇక్కడే ఉండాలనుకుంటున్నారు. లోరీకి ఇక్కడ బోర్ కొట్టింది. ఫిలిక్స్ మీద ప్రేమ ఉన్నా ఇంటికి వెళ్లాలని ఉంటుంది. ఒక రాత్రి లోరీకి తెలుస్తుంది లైటర్ ఎబర్ దగ్గర ఉందని. ఆ రోజు ఫైర్ వెలిగించకపోవడానికి కారణం ఎబర్. లోరీ గొడవ పడుతుంది. ఎబర్ ఏడుస్తుంది. లోరీకి డానియల్, ఎబర్ ఓల్డ్ ఫోటో దొరుకుతుంది. వాళ్లు ముందే ఒకరినొకరు తెలుసని. సడన్గా ఏడుపు సౌండ్. డానియల్ సముద్రం దగ్గర ఏడుస్తున్నాడు, ఎబర్ గొడవపడి సముద్రంలోకి వెళ్లిపోయిందని. ఫిలిక్స్ ఎబర్ని వెతకడానికి దూకుతాడు. లోరీ డానియల్ని అడుగుతుంది, మీరిద్దరూ ముందే తెలుసు కదా, ఎందుకు చెప్పలేదు? లోరీకి సందేహం, డానియల్ ఎబర్ని చంపేసి ఉంటాడు. మైక్ ఎరిన్ని చూసి లోరీ దగ్గరకు తీసుకెళ్తా, బోట్ రెడీ చేయి, లిలీని డైవర్ట్ చేస్తా. ఎరిన్ బోట్ రెడీ చేస్తుంది. మైక్ లిలీని డైవర్ట్ చేసి బోట్ ఎక్కేస్తాడు. లిలీ గోలీ కాలుస్తుంది. మైక్కి తగిలి గాయమవుతాడు, కానీ పారిపోతారు. మైక్ డయింగ్లో, నేను డానియల్తో కలిసి ప్లాన్ చేశా, ఎబర్ని చంపడానికి ప్లేన్ ఫోర్స్ ల్యాండింగ్ చేయించా. ఎబర్ ప్రెగ్నెంట్, డానియల్ భార్య ఉన్నవాడు, బ్లాక్మెయిల్ చేస్తోందని చంపాలనుకున్నాడు. కానీ తుఫాను వల్ల ప్లాన్ ఫెయిల్, క్రాష్ అయింది. మైక్ చనిపోతాడు. లిలీ రివెంజ్ కోసం వచ్చింది. క్రాష్లో ఆమె ఫ్యామిలీ చనిపోయింది. మరుసటి రోజు ఎరిన్ ఐలాండ్లో లోరీని కలుస్తుంది. ఇద్దరూ హ్యాపీ. ఎరిన్ వెళదాం అంటుంది. లోరీ ఫిలిక్స్ బేబీని వదిలి రాను. జోపడి దగ్గరకు వెళతారు. డానియల్ ఫిలిక్స్ని పట్టుకొని చంపబోతున్నాడు. లోరీ దాడి చేసి డానియల్ని చంపేస్తుంది. లోరీ ఫిలిక్స్తో ఐలాండ్లోనే ఉండిపోతుంది. కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తుంది. ఎరిన్ ఒంటరిగా వెనక్కి వెళుతుంది. ఎండింగ్. మైక్ నిజమైన కూతురికి డబ్బుల బ్యాగ్ దొరుకుతుంది. హ్యాపీ. అంతే ఫ్రెండ్స్, స్టోరీ ఎండ్. ఈ థ్రిల్లర్ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో చెప్పండిరా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.